రాష్ట్రాలకు, రాజకీయ పార్టీలకు కేంద్ర ఎన్నికల సంఘం Central Election Commission కొత్త మార్గదర్శకాలని అమలు చేస్తోంది. కొత్త నియమ నిబంధనల్ని రంగంలోకి తీసుకొచ్చింది. ఏదైతే ఎన్నికల సందర్భంగా చిన్న పిల్లలు అంటే 18 సంవత్సరాల లోపు పిల్లలని ఎలాంటి కార్యక్రమాలకైనా ఉపయోగించినా శిక్షార్హులు అనే అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం స్పష్టం చేసింది. పోస్టర్లు అంటించడం, బ్యానర్లు కట్టడం, అట్లాగే వాల్ పోస్టర్లను అతికించే కార్యక్రమం, ఇతర చిన్న చిన్న పాంఫ్లెట్లని పంచడం, చిన్నపిల్లల చేత వాటిని సరఫరా చేయించడం, ఇలాంటి ఏ కార్యక్రమాలకి అయినా సరే రాజకీయ పార్టీలు చిన్నపిల్లల్ని కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అది నేరం కింద పరిగణించబడుతుంది అనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి. అట్లాగే 18 సంవత్సరాల లోపు చిన్నపిల్లల చేత జెండాలు మోయించడం, అట్లాగే బ్యానర్స్ని మోయించడం, ఇవన్నీ చేసినా సరే వాళ్ళకి టూ వీలర్ ఇచ్చి జెండాలు కట్టించి నగరాల్లో వీధుల్లో తిప్పినా సరే అది కూడా నేరం కిందనే పరిగణించబడుతుందనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈసీ, Central Election Commission, కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన ఈ నిబంధనల పట్ల రాజకీయ పార్టీల్లో వణుకు పుడుతున్న సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో ఊపు ఉత్సాహం రావాలంటే యువత ప్రధాన భూమిక పోషిస్తుంటారు. అందులో 18 సంవత్సరాల యువత ఇంకా ఉత్సాహంగా, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తుంటారు. కేరింతలు కొడుతుంటారు, చప్పట్లు కొడుతుంటారు, ఈలలు వేస్తుంటారు. ఇక రాజకీయ పార్టీల అధినేతల పేర్లను 10 సార్లు నినాదం చేసి స్లోగన్స్ ఇస్తుంటారు, అరుస్తుంటారు, కేకలు వేస్తుంటారు. వీళ్ళందరినీ కట్టడి చేయడం అనేది, వీళ్ళందరూ దాదాపు 18 సంవత్సరాల లోపు వాళ్ళే ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కాదని ఇప్పుడు యువతని ఎక్కడి నుంచి తీసుకొస్తారనే ఒక ప్రశ్న కూడా రాజకీయ పార్టీలో ఉత్పన్నమవుతుంది. ఏదేమైనప్పటికీ Central Election Commission విడుదల చేసిన ఈ మార్గదర్శకాలు రాజకీయ పార్టీల్లో ఒక రకమైన ఆందోళన రేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక యువతను ఏ విధంగా ఉపయోగించాలి, ఇటు రాజకీయ ప్రచారానికి కూడా ఉపయోగించొద్దని చెప్పి ఎన్నికల సంఘం నిబంధన పెట్టింది. ఇప్పుడు ఏం చేయాలనే ఒక అయోమయ సందిగ్ధ పరిస్థితిలో రాజకీయ పార్టీలు ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.